కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు చేసిందేంటని ప్రశ్నించారు మాజీ ఎంపీ margani bharat. Tirupati లడ్డు గురించి కూటమి నేతలు కావాలనే అసత్య ప్రచారాలు చేస్తున్నారని, టీటీడీ ఈవో ఎందుకు అబద్దాలు చెబుతున్నారో అర్థం కావడం లేదన్నారు. లడ్డు నాణ్యతకు సంబంధించి రిపోర్టులు టీడీపీ ఆఫీసుకు ఎందుకు వెళ్లాయని ప్రశ్నలు గుప్పించారు. నాణ్యత విషయం బయట పెట్టడానికి 2 నెలల సమయం ఎందుకు పట్టిందని విమర్శించారు. టీడీపీ రాజకీయ లబ్ధి పొందడం కోసం హిందువుల మనోభావాలు దెబ్బతీస్తుందని, తిరుపతిలో 1000 కాల మండపాన్ని తొలగించింది చంద్రబాబు కాదా అని నిలదీశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ను అమ్మకానికి పెట్టారని, ఆ విషయాన్ని డైవర్ట్ చేసేందుకు లడ్డు వివాదాన్ని తెరపైకి తెచ్చారన్నారు.
తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి 100 రోజులు కంప్లీట్ అయింది. ఈ 100 రోజుల కార్యక్రమాల్లో వీళ్ళు ఇది మన మంచి ప్రభుత్వం అని ప్రతి ఇంటింటికి వెళ్ళి స్టిక్కర్లు అంటిస్తూ ఉన్నారు. అసలు మీరు 100 రోజుల్లో ఏం చేశారని, ఏం మంచి చేశారని మీరు స్టిక్కర్లు అంటిస్తున్నారో ఎవరికి అర్థం కావట్లా. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ వైకుంఠుడు తిరుపతి లడ్డు గురించి ఎంత విషం చిమ్మారు. అందులో మీరు తీసుకొచ్చి యానిమల్ ఫ్యాట్ కలిసింది అని చెప్పేసి ఒక పెద్ద ఆరోపణ చేశారు. నేను చంద్రబాబు నాయుడు గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. టీటీడీ ఈవో శ్యామలరావు గారు ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చారు, తిరుపతి లడ్డూలో అడల్ట్రేషన్ జరిగింది, అందులో వెజిటబుల్ ఆయిల్ కలిసిందని జూలై మంత్ లో ఆయన ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చారు. దాని తర్వాత సెకండ్ స్టేట్మెంట్ ఏమని చెప్పారు, అందులో జంతువుల కొవ్వు కలిసింది అని చెప్పి ఆయన సెకండ్ స్టేట్మెంట్ ఇచ్చారు. మీరు ఫస్ట్ చెప్పిన స్టేట్మెంట్ నిజమా, సెకండ్ ఇచ్చిన స్టేట్మెంట్ నిజమా? అసలు మీరు టీటీడీ ఈఓ కింద ఉన్నప్పుడు ఎందుకు అబద్ధాలు ఆడాల్సి వచ్చింది?